ఏం చదువుకుంటుంది చిన్న కూతురు?
పెళ్లి కాలే అంటారా? పెళ్లి కాలే అంట.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా?
ఆ?
ఏ జాబ్ చేస్తే నీకు?
అడుగుతున్నా మమ్మీ.
ఏం అడుగుతావు?
సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా కాబట్టి అడుగుతున్నా, తప్పింది మమ్మీ?
నువ్వు ఎట్టగా చేయట్లేదు, చేసిన వాళ్ళకి ఎందుకు అడుగుతావు? నువ్వు ఎట్టగా చేయట్లేదు, చేసిన వాళ్ళకి ఎందుకు అడుగుతావు?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
మీ ఫ్రెండ్ అన్నా.
ఏమన్నా మీ పాప?
మా పాప.
బాగుంది.
నాకు కూడా నచ్చింది.
అంటే మంచోళ్ళు అంటున్నా, ఆంటీ వాళ్ళు మంచి మర్యాద
నీకేం అవసరం రా, మధ్య మధ్యలో దూరుతున్నావు నువ్వు?
ఆ?
అసలు మీ ఐబ్రోస్ అండి రివర్స్ లో నైకీ సింబల్ ఏం తిప్పారండి.
నీ ఫ్రెండ్ అయితే నా ఫ్రెండ్ కాదా, నాకు అత్త కాదా?
ఆ?
మమ్మీ, నా చార్జర్ ఏది?
ఆ. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ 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 ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
చిన్న చిన్న నువ్వు అమ్మాయిల దాంట్లో పోయి దూరుతావు.
సుమా అచ్చా హై, మీరే బాగున్నారు.
మాకు తెలుసులేరా.
1 ఇయర్.
అంటే ఆఫీస్కి వెళ్తావా?
అంటే వర్క్ ఫ్రమ్ హోమ్.
పెళ్ళి ఎప్పుడు? పెళ్ళి ఎప్పుడు?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
వాళ్ళిద్దరు అబ్బాయి అంటావు, నువ్వు నేను అన్న తమ్ముడులా? నేను అక్క, నువ్వు తమ్ముడా? ఇప్పుడు నువ్వు నాకు
అది కాదులే.
ఆ?
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
హే గైస్, ఈరోజు ఏంటంటే మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్, సో మా చిన్నప్పటి నుంచి జాన్ జబ్బా వాళ్ళ ఫంక్షన్కి పోతున్నాం అనమాట. మమ్మీ, ఎట్లుంది మీ ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్ పోతున్నా? మొత్తం కళ కళ ఉంది చూడు, ఎట్లా రెడీ అయిందో.
ఫంక్షన్ పోతున్నాని ఎంజాయ్ గానే ఉంది.
సో ఆన్నే అనమాట 1 వీక్. సో అట్లా చిన్ని బాయ్ ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట. మీరు ఎప్పుడు కలుసుకోరు మమ్మీ?
ఎప్పుడో చిన్నప్పుడు కలుసుకున్నాం.
సో ఇప్పుడు మళ్ళీ పోతున్నాం అనమాట. Let's see guys ఎట్లుంటుంది ఏందని చూపిస్తా అంతా ఆడ. నాకు కూడా తెలియదు, నేను కూడా ఎప్పుడు మమ్మీ ఫోన్లో మాట్లాడి తప్ప ఎప్పుడు పోలే. ఇప్పుడు సడన్గా ఫంక్షన్ అనేసరికి పోడు స్టార్ట్ అయిందనమాట. పోదామని పోతున్నాము. సో మీకు అన్నీ చూపిస్తా, ఓకేనా? అండ్ వీడియో అయితే ఎండింగ్ దాకా చూడండి గైస్. గైస్ మొత్తానికి అయితే వచ్చేసాం అనమాట. ఇది ఇల్లు అనమాట, మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. సో వాళ్ళిద్దరు ఆడ ముచ్చట్లు వేసుకుంటారు. సో అది చూపినా నేను, వాళ్ళ ముచ్చట్లు అయితే తీరట్లేదు ఈరోజు. ఒకటి
పిల్లలు?
చెప్తున్నా ఇటు గాయస్, చెప్తున్నా అని మళ్ళీ కావాలని అడుగుతారు ఎంతమంది పిల్లలు అని.
బుజ్జికి ముగ్గురు ఆడపిల్లలు, అల్లుడు పోలీసు.
కొడుకు పెళ్లి చేసినావు కదా?
కొడుకుకు చేపించేసిన, కొడుకులు ఇద్దరు అబ్బాయిలే.
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు. అమ్మాయికి కూతురులు ఇద్దరు.
కూతుర్లు ఎంతమంది? ఇద్దరా?
చిన్న కూతురు పెళ్లి కాలే ఇంకా.
పెళ్లి కాలే?
పెళ్లి కాలేదు ఇంకా.
ఏం చదువుకుంటుంది?
చిన్న కూతురు.
చిన్న కూతురు సాఫ్ట్వేర్.
పెళ్లి కాలే అంటారా? పెళ్లి కాలే అంట.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
చిన్న కూతురు సాఫ్ట్వేర్ చేస్తుంది. ఆమెకు జాబ్ వచ్చింది.
చిన్న కూతురు ఏం చేస్తుంది?
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్.
జాబ్ చేస్తుంది.
సాఫ్ట్వేర్ ఏ జాబు ఎక్కడ?
అది అదే
నీకెందుకురా?
ఆ?
ఏ జాబ్ చేస్తే నీకెందుకు?
అడుగుతున్నా మమ్మీ, సాఫ్ట్వేర్ని సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా కాబట్టి అడుగుతున్నా, తప్పింది మమ్మీ.
ఏం అడుగుతావు? నువ్వు ఎట్టగా చేయట్లేదు, చేసిన వాళ్ళకి ఎందుకు అడుగుతావు? నువ్వు ఎట్టగా చేయట్లేదు, చేసిన వాళ్ళకి ఎందుకు అడుగుతావు?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఏం ఎక్కడ, ఏ కంపెనీ?
హైలెక్ సిటీ అటు ఇటు.
Hitech city, hitech city, hitech city అంట job, software job.
hitech city ఇటు మరి నాకు పేరు కూడా తెలియదు నాన్న.
So okay, ఏంది మరి ఎవరు లేరు ఇట్లా?
ఇప్పుడు మా కూతురు ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
కూతురు ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందా? వస్తుందిగా.
వస్తుంది ఇప్పుడు.
ఎందుకు వస్తే ఏంది, రాకపోతే ఏంది?
నార్మల్ అడుగుతున్నా మమ్మీ, నీ ఫ్రెండ్ నువ్వు,
ఎందుకు అడుగుతున్నావు రా నువ్వు? నువ్వు అన్ని గుచ్చి గుచ్చి ఎందుకు అడుగుతున్నావు?
ఎక్కడో కొడుతుంది సీనా.
నీకెందుకు?
నీకేం అవసరం రా?
ఆ?
నీకేం అవసరం?
ఎందుకు మమ్మీ, నీకేమైంది మమ్మీ?
అయ్యో నేను మధ్యలో మాట్లాడడానికి ఆపి నువ్వు మధ్యలో అన్ని గుచ్చి గుచ్చి అడుగుతున్నావు.
సరే నువ్వు మా నువ్వు కానీ కానీ నువ్వు కానీ నువ్వు కానీ మమ్మీ, నువ్వు కానీ కానీ కానీ
ఎందుకు దూరుతున్నావు మరి మధ్యలో?
పోయింది అడుగుతుండవచ్చులే కానీ ఆ ఫ్రెండ్స్ కాబట్టి అడుగుతుండవచ్చులే అక్క.
ఎటు పోయిరక్క మరి ఇప్పుడు వస్తారా?
ఏంది వస్తుంది అక్క, ఇప్పుడు వస్తుంది. కింద ఇప్పుడైతే వస్తుంది.
వస్తుందిగా ఇప్పుడైతే. ఆ, మాట్లాడు మమ్మీ.
వస్తుంది
వస్తుందా? నువ్వు ఆనందం పడిపోతున్నావు ఏంద్రా?
నేనేం ఆనందం అవుతున్నాము, నువ్వు మాట్లాడుతుంటే వింటున్నా.
వస్తుంది, ఇప్పుడు వస్తుంది, మాట్లాడుతుంది.
మరి నువ్వు ఏదో ఉండి ఏదో నీకు ఆనందం పొంగుకొచ్చినట్టు ఇప్పుడు వస్తుందా అని ఇట్లా ఉలికి పడుతున్నావు.
అబ్బా, ఏమైంది మమ్మీ?
ఇప్పుడు కూతురు కూడా వెళ్ళింది కదా,
నార్మల్ నీ ఫ్రెండ్ అంత మాత్రం బా ఎంతన్నా నీ ఫ్రెండ్ అని అట్లా చేయకు మమ్మీ, జస్ట్ నార్మల్ అడుగుతుంటే నువ్వు.
ఏం నార్మల్ అడుగుతావు?
ఎందుకంటే ఫ్రెండ్ కదా మరి, ఫ్రెండ్కు కోపం వస్తుంది కదా నాన్న.
అమ్మో ఫ్రెండ్ కోపం.
అవును మరి, చాలా
ఆయన వేరే వాళ్ళ గురించి అడగొచ్చు కదా మరి నువ్వు
ఆ?
రోజులకు వచ్చింది కదా.
ఇంట్లో వేరే వాళ్ళ గురించి అడగొచ్చుగా, అమ్మాయి గురించి ఎందుకు అడుగుతున్నావురా నువ్వు?
వా.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఊకే
సర్లే మమ్మీ, కానీ కానీ అన్న ఏం చేస్తాడు అడిగినా.
ఏడ అడిగినావు?
సర్లే మమ్మీ, కానీ మాట్లాడు మాట్లాడు. మొత్తం ఇల్లు మొత్తం అలచల్ అలచల్ ఉందిగా మొత్తం మంచిగా.
ఏం హల్చల్?
మస్తుంది.
ఆ? బాగుంది, మంచిగా
ఇంటీరియర్ డిజైన్ సూపర్ ఉంది.
ఒక్కదానే ఉంటావా మరి ఇంటికాడ?
ఉంది. కాదు మమ్మీ, 25 మంది ఉంటారు
అదే
ఏంటి కామెడీయా?
మరి.
కోడలు ఉంటది, కొడుకు, కొడుకు
ఒక కనిపిస్తుందిగా ఒకటి.
ఇక ఇంట్లో ఎవరు ఉండారా మరి?
కోడలు ఉంటారు.
బయటికి పోయిరేమో, ఒక్కదానే ఉంటుందని అడగరా మరి?
అచ్చా
ఒక్కదాని ఉంటాను కానీ ఎప్పుడైనా ఊరికి వెళ్తేనే ఒక్కదాని ఉంటాను.
అచ్చా.
మమ్మీ
మా పాప వచ్చినట్టు.
నేను తీసా పాపనా ఒక్కటి కూర్చో కూర్చో కూర్చో.
నీకెందుకురా ఆంటీ తీస్తా అంటే నువ్వు
తీసు. హెల్పింగ్
మమ్మీ
లేస్తున్నావు ఎందుకు?
హెల్పింగ్ నేచర్ మమ్మీ.
ఏం హెల్పింగ్ నీకేం అవసరం రా? ఆంటీ తెస్తుంటే నువ్వు కొత్త, నువ్వు కొత్త లెక్క ఉండక పోయి గేటు తీస్తున్నావు.
హాయ్.
ఆంటీ, మీ ఫ్రెండ్ అన్నా, మీ ఫ్రెండ్.
ఏమన్నా మీ పాప
మా ఫ్రెండ్, మా పాప
బాగుంది.
నాకు కూడా నచ్చింది.
చిన్నగా ఉన్నప్పటి నుంచి ఫ్రెండ్ మమ్మీ.
బాగున్నారా అండి?
నేను అప్పుడప్పుడు అంటలే నా ఫ్రెండ్ ఉంది మమ్మీ అని.
బాగానే ఉన్నావురా.
ఎప్పుడు చాలా కదా.
మమ్మీ నాకెందుకు చెప్పలే మమ్మీ ఇంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారని? ఇప్పుడు దాకా ఇంత మంచి ఫ్రెండ్ ఏడా ఎప్పుడో వచ్చాడు.
నీకా ఎందుకు నీకు చెప్తే నువ్వు వచ్చేటోడివా ముందు?
ఇంత మంచి ఫ్రెండ్స్ ఉన్న తర్వాతకి అంటే మంచి వాళ్ళు అంటున్నా, ఆంటీ వాళ్ళు మంచి మర్యాద చేస్తారు.
నీకేం అవసరం రా మధ్య మధ్యలో దూరుతున్నావు నువ్వు?
అసలు మీ ఐబ్రోస్ అండి రివర్స్ లో నైకీ సింబల్ ఏం తిప్పారండి.
అయితే ఇంకా ఏందత్తమ్మ విశేషాలు?
ఏం లేదు నాన్న, ఏం లేదు, అంత బాగానే.
bharath, అరే ఇంతకుముందు అంటే ఏం చెప్పినావు, మళ్ళీ అత్తమ్మత్తమ్మ అంటున్నావు ఏంద్రా?
కలుపుకొని పోతున్నా ఫ్యామిలీని అంతే తప్ప ఏం లేదు.
ఏ
నీ ఫ్రెండ్ అయితే నా ఫ్రెండ్ కాదా, నాకు అత్త కాదా?
మమ్మీ నా చార్జర్ ఏది?
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ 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 ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఇక్కడ పెట్టినా మమ్మీ.
ఎవరు మమ్మీ వీళ్ళంతా?
చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి
రే
మా
అడగకుండా.
మీ ఫ్రెండ్ అయితే ఇలా బిహేవ్ చేస్తాడా?
ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి మమ్మీ.
ఏమైంది
చాలా రోజులు వచ్చింది కదా మమ్మీ.
ఏమైంది? హలో హలో నందు,
అరే అమ్మాయి పోయి అలా అన్న గిట్ట చెప్తే మళ్ళీ ఈడ లేనిపోని గొడవ అవుతుంది రా. నీకేమైతే ఆమె ఎత్తుకుంటది కదా వాళ్ళ ఇంట్లో, ఆమె చేత దొరకదా?
నార్మల్గా చార్జర్ ఎతుకుతున్నా మమ్మీ
నువ్వు ఎతికిచ్చేదేంద్రా?
నిన్న. అరే హెల్పింగ్ నేచర్ కూడా ఇంత సాటి
ఏ bharath తన్నులు
ఏమైంది మమ్మీ?
మనిషికి సాటి.
తినకు.
ఏమైంది? రా బయటికి రా,
నందు
అరే అరే bharath
దా బేటి బయటికి.
అలా ఎలా బిహేవ్ చేస్తారు మమ్మీ నేను చార్జర్ అడుగుతుంటే?
ఏం చేస్తలే, నేను వెతికిస్తా అన్నాడులే, ఏం
ఏందిరా
ఏమైంది మమ్మీ?
మీరు
చేయలేదు.
నీకేం అవసరం రా?
దేనికోసం వచ్చారో చేసుకుంటే సరిపోతుంది కదా.
నీకేం అవసరం చెప్పు, నీకేం అవసరం? నువ్వు వచ్చినావు ఆడ కూర్చోవాలి కామ్గా. నువ్వేదో పాట పాడుతున్నావు, నువ్వేదో చార్జర్ తీసి ఇస్తాంటావు.
మంచోళ్ళకి మంచి రోజులు లేరు మమ్మీ.
అవునా నిజమా? వాళ్ళ ముందే వాళ్ళ డాడీ వేస్తాయంట, వాళ్ళన్న కానిస్టేబుల్, వాళ్ళ పోలీస్ ఫ్యామిలీ తీసుకుపోయి లోపల వేసేస్తారు. ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? ఫంక్షన్ వచ్చినావు, మనం ఫంక్షన్ తినాలి వెళ్ళిపోవాలి.
ఏమైంది మమ్మీ ఇప్పుడు ఏమైందని?
కానీ నువ్వేంది
ఫోన్లే అక్క, ఏమంటుండు? ఏం లేదు, మా ఫ్రెండ్ కొడుకు నేను అర్థం చేసుకుంటా.
కాదక్క, నువ్వు ఫోన్లే అంటావు, నువ్వు అనుకుంటావు కానీ వేరే వాళ్ళు అనుకోకూడదు.
అత్తమ్మ అల్లుడి గురించి అత్తమ్మ ఆ మాత్రం అర్థం చేసుకోలేదా మమ్మీ?
అరే ఆయన గురించి నీకు తెలియదక్క, ఆడు పెద్ద తీట పంచాయతీ చేస్తాడు, పెద్ద తీట పంచాయతీ చేస్తాడు, రోజు ఒక పంచాయతీ చేస్తాడు ఇంటి మీదకి.
అవునా, నాకేం తెలుసు కానీ ఏందో ఫోన్లే ఏదో.
ఆయన గురించి నీకు తెలియదు. నీకు తెలియదు కాబట్టి నువ్వు ఫోన్లే అనుకుంటున్నావు.
అమ్మా
ఎవరు ఏమేవారు? కూర్చో కూర్చో అత్తమ్మ, నువ్వు కూర్చో, నీకు ఎందుకు కూర్చో, నువ్వు కూర్చో.
అమ్మ పక్క ఇంకో కూతురు కాదు, పక్క అమ్మాయి.
ఇంకో కూతురా? పక్క అమ్మాయా?
అరే ఆంటీ తీస్తుందిరా, నీకేందిరా?
ఏం కావాలి
అమ్మ నందని దీది కిదరే?
దీది?
నందు ఘర్ మే హై మమ్మీ, ఘర్ మే,
ఏంది నందిని దీది అంటుంది?
అరే నీకేం అవసరం రా? వాళ్ళ ఇంటికాడ ఎవరో వచ్చిర్రు
घर में है,
హిందీయా? హిందీ అత్తమ్మ?
మరి.
घर में है.
क्या आपका नाम क्या है?
సుమా.
सुमा मैं मालूम नहीं है, चले जाओ।
నేను సుమా వాళ్ళ ఇంటికి పోయేసి వస్తా,
అరే ఇక్కడ కూర్చోరా, కూర్చో మాట్లాడదాం,
కూర్చో అమ్మా, చుట్టాలు వచ్చారు కదా, కూర్చో కొంచెం ఆంటీతో
చిన్న పని ఉంది చేసుకుంటా.
కూర్చోరా
మాట్లాడు,
కూర్చోండి కదా.
మాట్లాడదాం, చాలా రోజులు వచ్చినాము.
ఆంటీతో మాట్లాడు.
అత్తమ్మ పేరేమో అన్నావు, మర్చిపోయినా మమ్మీ.
నీకేం అవసరం రా పేరుతో? మేము మాట్లాడదాం కూర్చోమంటే ఏంది?
ఏం పేరు?
ఆమె కోపడుతుంది బేటా, ఊకేనే
అరే
మమ్మీ నేను పోయేసి వస్తాను, మీరు మాట్లాడుకుంటున్నారు.
మాట్లాడుతూ ఉంటే.
కూర్చోరా, ఆడు మెంటలోడు, అని మాటలు పట్టించుకోకు, నువ్వు కూర్చో, మనం మాట్లాడదాం.
ఓయమ్మ చిన్న చిన్న
నర్మయ్, నీకేం అవసరమా?
సారీ.
చిన్న చిన్న నువ్వు అమ్మాయిల దాంట్లో పోయి దూరుతావు.
సుమా అచ్చా హై, మీరే బాగున్నారు.
మాకు తెలుసులేరా.
సుందర్ హై, बहुत सुंदर है बोलो, मैं क्या बोलूं?
ఏ నోరు మూసుకొని ఉంటావా కొద్దిసేపు? మేము మాట్లాడుకుంటావురా.
चलो बात कर ले.
మరి ఊకే మధ్యలో దూరుతావు ఎందుకురా?
సరే మమ్మీ మాట్లాడుకోరి.
ఏ మూతి ఇట్లా పెడుతున్నావు మరి అలిగి ఏమనుకుంటారు వాళ్ళు ఇట్లా అలిగి కూర్చుంటా?
పోన్లే అక్క, కోపడకు. ఏమనుకోరు, ఎందుకు కోపడుతున్నావు? కోపడకక్క. అయ్యో, చాలా రోజులకు వచ్చారు కదా, అబ్బాయికి తెలియదు కదా,
కాదు, నీకు తెలియదు ఆయన గురించి. నాకు తెలియదు, ఆయన మాట్లాడే మాట ఏరే ఉంటది.
సరే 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 మాట్లాడుకోరు.
తెలియదు కదా, లెక్క లెక్క వచ్చారు మీరు.
సరే
ఏం చేస్తున్నావురా? ఏం చదువుకుంటున్నావు? ఏంది
నాది స్టడీస్ కంప్లీట్ అయిపోయింది అంటే ఇప్పుడు జాబ్ చేస్తున్నాను.
అయిపోయిందా?
1 year అవుతుంది జాబ్.
అంటే ఆఫీస్కి వెళ్తావా ఇంట్లో?
అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్నాను.
పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
పెళ్ళి?
నీకు పెళ్లితో ఏం పని రా? నీకు నోరు మూసుకొని ఉన్నావా నాన్న కొద్దిసేపు? నీకేం అవసరం పెళ్లితో?
అమ్మో, ఏ చిన్న చిన్న మాటలు అడిగినా కూడా తప్పే. మాట్లాడుకో మమ్మీ.
మరి మాటలే మాట్లాడేది
సుమా ఆప్కా షాదీ కబ్ హై?
నీకు అవసరమా?
సుమా సార్తో నీకేం అవసరం రా?
అంటే అది
లేకపోతే నువ్వు చేసుకో, నువ్వు చేసుకోమన్నా మాట్లాడతావా అన్నతో?
ఎందుకురా నోరు మూసుకోరు నాకు కొద్దిసేపు? ఊకో రాదురా
సుమా అక్క భయ్యా ఎక్ బార్ బులావ్ నా.
నక్కోలే భయ్యా को నక్కో अपन अपन
మరి. ఎందుకురా మరి నీకేం అవసరం?
भैया को बुलाए बोल रहे मम्मी.
అంతే ఉంటది మరి.
अपन अपन డిస్కషన్ करने की భయ్యా को నక్కోలే. మనం మనం మాట్లాడుకుంది ఏదో అన్నలకు వద్దు.
కట్టేసి కొడతారా? ఎందుకురా నువ్వు మధ్యలో నోరు చేస్తున్నావు కదా?
మాట్లాడుకోని మమ్మీ. సర్లే తప్పైంది.
విషయం మూసుకోరాదురా మరి. నేను మాట్లాడుతున్నా కదరా వాళ్ళతోనే, అమ్మాయితో అసలే మాట్లాడనిస్తలేవు.
సరే సారీ
మధ్యలో దూరుతున్నావు, ఏదో ఒకటి పని చేస్తున్నావు. ఆ అమ్మాయి అలిగి కూర్చుంది,
సారీ అంటున్నాగా, ఇక మాట్లాడుకో. సారీ.
పోన్లే అక్క, ఎందుకు కోపడుతున్నావు ఊకే బాబు మీద?
ఊకే ఏమో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఇజ్జత్ తీస్తున్నావు నాది.
పోన్లే, ఏదో మాట్లాడుతుండు కదా,
నీది ఇజ్జత్ ఇస్తున్నా మేము.
కానీ నా సరే
అన్న ఏమంటుండు ఇజ్జత్ తీయనికి, ఏదో దేశ మాట్లాడుతున్నాడు.
మాట్లాడుకో మాట్లాడుకో ఇక వద్దు. కానీ
పోన్లే మమ్మీ, ఎందుకు సీరియస్గా అవుతున్నావు?
ఏం లేదు. ఇంకా చెప్పండి అంటే ఎప్పుడు ఎంతసేపు అయింది వచ్చి?
ఏముందిరా, ఒక అర్ధ గంట అవుతుంది,
కనపడలే కళ్ళు నువ్వు ఇందాకనే కానీ వచ్చింది
అర్ధ గంట
నిన్నేమన్నా అడిగానా?
అందుకాదు.
నిన్నేమన్నా అడిగానా అసలు?
నేను నీకేమైనా చెప్పానా?
నువ్వు నన్ను చూసే చెప్తున్నావు.
Okay sorry.
ఎందుకురా మధ్యలో దూరేది ఎందుకు? సారీ అని చెప్పేది ఎందుకురా నువ్వు?
అదే మ్యాజిక్.
ఇప్పుడు మీరిద్దరు ఫ్రెండ్స్ అయినట్టు మేమిద్దరు ఫ్రెండ్స్ అయినాం ఐదమేమో అనుకున్నాం.
అది జరగదు. ఫ్రెండ్స్ ఏంటంటే ఫ్రెండ్స్ అంటే ఏంది?
అది మేము చిన్నప్పుడు పెన్స్ కాదు పెన్స్ అయినాం. నువ్వు ఇప్పుడు మాయమాట వచ్చి ఆమె ఇప్పుడు పెన్స్ చేసుకుంటాడు ఎట్లయితుంది అమ్మాయి? నువ్వు అబ్బాయి.
వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అంటావు, నువ్వు నేను అన్న తమ్ముడులా? నేను అక్క నువ్వు తమ్ముడా ఇప్పుడు నువ్వు నాకు?
అది కాదులే,
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
కాదు కాదు కాదు
అలానే ఫ్రెండ్స్ అంటే అలానే వస్తుంది.
కాదు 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 కాదు.
నువ్వు నాకు తమ్ముడు అంటాడే ఇప్పుడు, మళ్ళా గమ్మునుండు.
No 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 no, I objection this. అన్న తప్పు అది, తప్పు అట్లా మాట్లాడద్దు.
మళ్ళీ గమనండి మేము ఇప్పుడు మధ్యలో మాట్లాడితే నువ్వు మధ్యలో మాట్లాడితే తమ్ముడనే పిలుస్తా.
సుమా క్యా బాత్ కర్ రही है? వద్దులే,
ఇప్పుడు మూసుకుంటావా? ఇంతసేపు చేస్తున్నావు, ఏదో ఒకటి రా ఇసురాలని ఇసురుతూనే ఉన్నావు, మాట్లాడని కూడా మధ్యలో దూరుతున్నావు.
తప్పేంది మాట్లాడుతూ.
కానీ పట్టుకునేటోళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ రాయి.
सुमा మాట్లాడు, तुम बात करो, सुमा से भी बात कर लेना.
అరే నోరు కాదురా నీది, నువ్వేరా
नहीं मम्मी, सुमा से भी बात कर लेना. सुमा क्या क्या कुछ गलत किया ना आपके पास? सुमा से कहीं बात कर रहे?
పాపం ఆ సుమా మంచిగా కూర్చుంది, ఎందుకురా?
మంచి మంచి आराम से. सुमा अच्छी लड़की है, मेरे को लग रही है तुम अच्छा है. चलो बात कर लो तुम. सुमा सॉरी डिस्टरबेंस किया, तुम बोलो बात.
మరి ఊకో, ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తావు? ఊకో, మాట్లాడకుండా కొంచెంసేపు కూర్చో, ఒక 10 నిమిషాలు కూర్చో, నోరు మూసుకొని.
ఫోన్ లేక గమ్మున కూర్చుంటున్నా.
ఏమైనా టిక్కర్ అయినా వేసేయమంటావా నోరుకి?
సారీ.
ఇక ఊకో.
ఫోన్ లేక ఫోన్
నువ్వు కొంచెం బయటికే వెళ్ళొచ్చు కదా,
నేను ఎందుకు వెళ్ళాలి?
మళ్ళీ ఇక్కడ కూర్చొని ఎందుకు డిస్టర్బ్
ఇది
లేనిపోని తిట్ల పంచాయతీ
చేస్తున్నావు?
మా అత్తమ్మ వాళ్ళు ఇల్లు.
పెడతాడక మధ్యలో దూరితే.
ఫోన్ లేక తెలియదు కదా.
మమ్మీ అత్తమ్మ అంటే నేను మమ్మీ
అవును, తప్పేంది?
అత్తమ్మ అంటుండ.
అత్తమ్మ అనండి తప్పు. అత్తమ్మ
ఆంటీ అన్నావురా ఫస్ట్, అత్తమ్మని ఎందుకురా మధ్యలో ఇట్లా చేస్తున్నావు?
ఆంటీని ఇంగ్లీష్లో ఆంటీ అంటారు అత్తమ్మని, తెలుగులో అత్తమ్మ అంటారు ఆంటీని.
ఎన్నో రకాలు అనుకుంటారు, దాన్ని
పిన్ని
సో నేను ఈ రకం అనుకుంటున్నా, నేను ఈ రకం అనుకుంటున్నా.
నువ్వు ఎందుకు?
What you need, you stupid, you girlish.
Set అయిపోయినట్టే కదా నువ్వు.